నిజంగా ఈ వీడియో చుస్తే నవ్వి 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 చస్తారు. Because ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి ఈ పరిస్థితి అయితే బహుశా చంద్రబాబు నాయుడు గారు కల్పిస్తారని అయితే ఎవరు ఊహించరు. నిజం, పవన్ కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వంలో నెంబర్ టూ అని మనందరం భావిస్తున్నాం. కానీ ఇటువంటి తరుణంలో పవన్ కళ్యాణ్ గారిని తగ్గించి ఒక్కసారిగా లోకేష్ గారిని పెంచేశారు చంద్రబాబు నాయుడు గారు. దీనికి ఉదాహరణ ఏంటంటే నరేంద్ర మోడీ గారు అమరావతి శంకుస్థాపనకు వస్తున్న సందర్భంలో ఫస్ట్ ఇచ్చిన ఏదైతే ఇమేజెస్లో ఏదైతే ఫస్ట్ ప్రభుత్వం ఇచ్చిన యాడ్స్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఫోటో, లోకేష్ గారి ఫోటో, నరేంద్ర మోడీ గారి ఫోటో మాత్రమే ఉంది. వాస్తవానికి సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం ప్రధానమంత్రి గారిది ముఖ్యమంత్రి గారిదే ఉండాలి, మంత్రులది ఎవరిది ప్రోటోకాల్ ప్రకారం ఉండటానికి లేదు. కానీ ఇక్కడ లోకేష్ గారి బొమ్మ ఇచ్చారు. వెంటనే జన సైనికులు గొడవ చేయంగానే లోకేష్ గారి బొమ్మతో పాటు పవన్ కళ్యాణ్ గారు చేశారు. గొడవ చేశాక తర్వాత డిప్యూటీ సీఎం లోకేష్ గారికి ఇస్తున్నారు ఇస్తున్నారు అని చెప్పి జనవరి, ఫిబ్రవరి, మార్చిలో అయితే పెద్ద ఎత్తున ప్రచారం జరిగితే ఒక్కసారిగా నెగిటివ్ అనేది జన సైనికుల నుంచి రావడంతో లోకేష్ గారు డిప్యూటీ సీఎం అనేది పక్కన పెట్టారు. ఇప్పుడు లోకేష్ గారిని సీఎం చేస్తారు, లోకేష్ గారు భావినేత భావినేత అని వాళ్ళు ప్రచారం చేస్తుంటే ఒక్కసారి జన సైనికులు అయితే ఆగ్రహంగా ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారి పరిస్థితి ఎలా ఉంటుంది, పవన్ కళ్యాణ్ గారికి నిజంగా ఈ కూటమి ప్రభుత్వం నెంబర్ టూ అనేది ఇస్తుందా అనే ప్రయత్నం చూస్తే ఈరోజు మాత్రం యోగాంధ్ర సభలో పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి పని చూస్తే మాత్రం నిజంగా అయితే షాకింగ్గానే ఉంది. Because protocol ప్రకారం, కట్టసి ప్రకారం ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రి గారికి స్వాగతం పలకాలి. శాల్వా కప్పి ప్రధానమంత్రి గారికి ఏదైతే మనం ఏదైతే గిఫ్ట్ రూపాన్ని ఏదైతే మనం స్వాగతం పలకడానికి ఏదో దేవుడి బొమ్మో లేకపోతే ఏదో ప్రతిమ మనం ఇస్తూ ఉంటాం. అది ప్రధానమంత్రి గారికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు శాల్వా కప్పారు యోగాంధ్ర సభలో. ఆ తర్వాత ఆ శాల్వా పట్టుకోవడానికి పవన్ కళ్యాణ్ గారు విశ్వ ప్రయత్నాలు చేశారు, అవకాశం దక్కల. ఈలోపు పక్కన ఉన్నటువంటి ఒక వ్యక్తి ఎవరో ఆ ప్రతిమ తీసుకొచ్చి ముఖ్యమంత్రి గారికి ఇవ్వబోతుంటే పవన్ కళ్యాణ్ గారు దూకి మరీ ఆ ఆ ప్రతిమ పట్టుకొని ముఖ్యమంత్రి గారికి ఇవ్వబోతుంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇటు అటు లాక్కుంటారు. ఈ వీడియో చూడండి, నవ్వి నవ్వి చస్తారు. ఆ తర్వాత మనం మాట్లాడదాం.
మన ప్రియతమ ప్రధాని గారికి, నారా చంద్రబాబు నాయుడు గారు మన ప్రియతమ ప్రధాని గారికి
చూడండి, ఆ శాల్వా కప్పడానికి ఎంత బాధపడిపోతుంది పవన్ కళ్యాణ్ గారు పట్టుకోవడానికి.
ప్రత్యేకించి కలంకారీ నేత
ఆ ప్రతిమ ముఖ్యమంత్రి గారు ఇవ్వాలైతే పవన్ కళ్యాణ్ గారు ఇవ్వాలని చూస్తే ముఖ్యమంత్రి గారు లాక్కుంటారు.
మన మూల విరాట్ అయినటువంటి విశాఖపట్నానికి చెందిన లక్ష్మీ నరసింహస్వామి జ్ఞాపికని బహుకరిస్తున్నారు.
అర్థమైందా? యోగాంధ్ర సభలో జరిగింది ఇది. దీనికి చూస్తుంటే పవన్ కళ్యాణ్ గారి కోసం స్పెసిఫిక్గా అంతే స్థాయిలో ముఖ్యమంత్రి స్థాయిలో పవన్ కళ్యాణ్ గారు ఉంటే మరి పవన్ కళ్యాణ్ గారు కూడా స్వాగతం పలికేలాగా ఏర్పాటు చేయొచ్చు కదా ప్రోటోకాల్ ప్రకారం. ముఖ్యమంత్రి గారు ఇచ్చారు, ఈయనకు కూడా ప్రోటోకాల్ కల్పించి పూర్తి స్థాయిలో డిప్యూటీ సీఎం ఈయన కూడా ప్రధానమంత్రి గారు దగ్గర దగ్గరగా ఉంటాడు ఐదని అనిపించి పూర్తి స్థాయిలో ప్రతిమ శాల్వా కప్పియొచ్చు. ఇక్కడ ఇంకా ఆశ్చర్యకరమైన విశేషం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి కంటే కూడా నారా లోకేష్ గారిని ఎక్కువ ప్రధానమంత్రి గారు పొగిడారు. ఇది నిజంగా జన సైనికుల్లో తీవ్ర ఆగ్రహం తెప్పించినా కూడా ఆశ్చర్యం లేదు. పవన్ కళ్యాణ్ గారి కంటే కూడా నారా లోకేష్ గారిని విపరీతంగా ప్రైజ్ చేశారు ఈరోజు ప్రధానమంత్రి గారు. ఇక పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ప్రధానమంత్రి గారు పక్కన ఇటు పక్క చంద్రబాబు నాయుడు గారు, ఇటు పక్క గవర్నర్ గారు, ఆ తర్వాత కూడా డిప్యూటీ సీఎం గారు చేరేలా కేంద్ర మంత్రులు కేసి అక్కడెక్కడో చివరి కూర్చోబెట్టారు పవన్ కళ్యాణ్ గారిని. మొన్న అమరావతి సభలో అదే జరిగింది, ఈరోజు సభ అదే ఈరోజు అదే జరిగింది. వాస్తవానికి కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ చేరటానికి పవన్ కళ్యాణ్ గారు కీలకమని మనందరూ తెలుసు. పవన్ కళ్యాణ్ గారే అన్నారు స్వయంగా, నేను ఎన్ని తిట్లు తిన్నాను నాకు తెలుసు, తెలుగుదేశం దాంట్లో కలపడానికి బీజేపీతో పొత్తులు ఏర్పాటు చేయడానికి వాళ్ళకి ఇష్టం లేకపోయినా నేను భరించాను ఎన్నైనా కానీ కేవలం రాష్ట్రం కోసం ఐదని మాట్లాడారు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి సరైన గౌరవం లేదు, గుర్తింపు లేదని క్లియర్ కట్గా వీడియోస్, ఇమేజెస్ అవన్నీ చూస్తుంటే అర్థమవుతుంది, బాడీ లాంగ్వేజ్ చూస్తేనే అర్థమవుతుంది. పవన్ కళ్యాణ్ గారికి ఎక్కడ గౌరవం ఇచ్చారు? అమరావతి సభలో ఇవ్వలేదు, ఈరోజు ఇవ్వలేదు. కనీసం ఆయన కోసం ప్రత్యేకించేదైనా ఏర్పాటు చేయొచ్చు కదా, అదేం ఏర్పాటు చేయలేదు. ఆశ్చర్యం కలిగిస్తూ ఉంది.